ఒక మాట చెప్తా ప్రియులారా, పాల్ యాంగిచో అనే దైవజనుడు దక్షిణ కొరియా దేశం ఇటీవల కాలంలో ఒక 1 year back అనుకుంటా ఆయన ప్రభునందు నిద్రించాడు. ఆయన సేవకు వచ్చిన స్టార్టింగ్ దినాల్లో ప్రార్థన చేశాడంట. దగ్గర దగ్గరగా ఒక సంవత్సరంకి ఎక్కువ, 2 సంవత్సరాలు అట్లా. ఏమనంటే ఒక కుర్చీ, ఒక బల్ల, ఒక సైకిల్ గురించి ప్రార్థన చేశాడంట. ఇక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నాకు ఐడియా లేదు, కానీ మొత్తం మీద చేశాడు సంవత్సరాల కాలంలో. ఎంత చేసినా కూడా ఆయనకి జవాబు రాలేదట. ఒకరోజు కూర్చొని కన్నీరు మున్నీరై ప్రార్థన చేస్తా దేవుణ్ణి అడిగాడంట, ప్రభువా, నన్ను సేవకు పిలుచుకున్నావు, మరణపాయ పరిస్థితుల్లో మరణ సంబంధమైన వ్యాధితో బాధపడుతూ ఉంటే నన్ను స్వస్థపరిచి నీ సేవ చేయటానికి రమ్మని పిలుచుకున్నావు. గడిచిన ఒక 2-3 సంవత్సరాలుగా నేను ఒక టేబులు, కుర్చీ, సైకిల్ కొరకు ప్రార్థన చేస్తున్న సేవలు అవసరం ఇవ్వని. ఈ 3 వస్తువులు ఇవ్వటానికే 3 సంవత్సరాల కాలం పడితే నేనేం సేవ చేస్తాను, నువ్వేం చేయించుకుంటావయ్యా, ఎంతవరకు న్యాయం అని దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేశాడంట ఆ మహానుభావుడు. అప్పుడు దేవుడు మాట్లాడుతూ దేవుని వాక్యం నుంచి అన్నాడంట, కుమారుడా, నువ్వు కావాలని అడిగేవు, నువ్వు స్పష్టంగా నన్ను అడగలేదుగా. నేను ఒకవేళ నీకు 22 ఇంచి హైటు సైకిల్ కావాలి, నా బిడ్డ కదా, నేను ప్రేమ కలిగిన వాడిని అని చెప్పని 24 ఇంచి సైకిల్ ఇస్తాను, కాళ్ళు అందుతాయా? అందవు. పోనీ నీ ఇంట్లో ఒక 6 అడుగులు బల్ల అవసరము, కానీ పెద్ద బల్ల ఇద్దాం నా బిడ్డ కదా అని ఒక 10 అడుగులు బల్ల ఇస్తాను, అది ఇంట్లో పట్టిద్దా? రూములో పట్టదు. కుర్చీ ఉంది, వీలు కుర్చీ కావాలో, పడక కుర్చీ కావాలో, ఎస్ కుర్చీ కావాలో, ఏ కుర్చీ కావాలి నీకు? స్పష్టంగా నువ్వు అడిగితే నేను ఇవ్వలేనా అని చెప్పానంటే ఆ రోజు ఆయన ఒక లెటర్ మీద రాశాడంట, నాకు ఇంత బల్ల, ఇంత సైజు బల్ల కావాలి, ఈ కుర్చీ కావాలి, ఈ సైకిల్ కావాలి. ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో స్పష్టంగా అడిగాడంట. ఆ మరుసటి ఉదయమే తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ, ప్రియులారా, నేను కొంతకాలంగా ప్రార్థన చేస్తున్నాను బల్ల, కుర్చీ, సైకిల్ గురించి. దేవుడు ప్రార్థన ఆలకించి వాటి ఆ మూడిటి వస్తువులను నాకు ఇచ్చాడు దేవుడు అని చెప్పంటే సంఘం అంతా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరిచారు. అయిపోయిన తర్వాత విశ్వాసుల్లో కొంతమంది యవనస్తులు వచ్చి, పాస్టర్ గారు, నేను ఏమీ లేవు, నాకు బీద పరిస్థితి అన్నావు, ఈ వస్తువులు కొనడానికి మీకు డబ్బులు ఏడ నుంచి వచ్చినాయి, అయినా చూపిద్దుకొని పదా అని చెప్పని పాస్టర్ గారి వెంట మీ ఇంటి దాకా వస్తామని బయలుదేరాడంట. అప్పుడు ఆ దైవజనుడు మాట్లాడుతూ, మీరు తల్లి గర్భంలో ఎంతకాలం ఉండి బయటకు వచ్చారు అని. 9 నెలల కాలం. కాబట్టి ఆ వస్తువులను కూడా నేను దేవుని దగ్గర అడిగాను, వాటిని గర్భం ధరించాను, తగిన కాలమందు దేవుడిస్తాడు అని చెప్పాడంట. అప్పుడు ఆ విశ్వాసులందరూ ఎగతాళి చేస్తా, రే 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 పక్కబో పక్కబో, పాస్టర్ గారు అసలుకే ప్రెగ్నెన్సీతో ఉన్నాడు, నిండు చోళాలుగా ఉన్నాడు, కానుపోయే సమయం అని ఎగతాళి చేశారంట, గేలి చేశారంట. ఆయన ఏం మాట్లాడలా, సంతోషంతో చిరునవ్వు నవ్వుకుంటూ దేవా నీకే స్తోత్రమయ్యా అని అనుకుంటా కొనసాగాడట. ఆయన ఇంటికి వెళ్ళాడు. ఆ మరుసటి రోజు అక్కడికి జాబ్ చేసుకోవటానికి వచ్చారు. వాళ్ళు వచ్చి, అయ్యా వందనాలు పాస్టర్ గారు, మా ఇంట్లో ఒక 3 వస్తువులు మిగిలిపోయినాయి. ఒక ఫలానా చైరు, ఫలానా టేబుల్ వల్ల ఫలానా సైజులో ఉంటుంది, ఫలానా కంపెనీ కలిగిన సైకిల్, ఈ 3 ఉన్నాయండి. మేము వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చాము జాబ్ నిమిత్తమయ్యి, మరి ఎందుకు వెళ్తున్నారు అని అంటే వాళ్ళు చెప్పారంట, నా పేరు ఫలానా పేరు, ఇదే పేరు మీద ఉన్న వ్యక్తులు ఇంకొక ఆయన కూడా ఉన్నాడు మా డిపార్ట్మెంట్లో, ఆయన్ని ట్రాన్స్ఫర్ పెట్టాల్సింది నేను అనుకుని నాకు చెప్పారంట, నేను ఇక్కడికి మారటం జరిగింది, మేము ఇక్కడి నుంచి మళ్ళీ మేము వెళ్ళాలి అని అంటే విమానంలోనే ప్రయాణం చేయాలి, ఈ వస్తువులు వేసుకొని విమానంలో ప్రయాణం చేయటం కుదరదు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ 3 వస్తువులు మీకు ఇచ్చి వెళ్తామని చెప్పని ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆయన దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారంట. దేవునికి స్తోత్రం. ఆయన తన సాక్ష్యంలో రాశాడు. పాల్ యాంగ్చో గారి జీవిత చరిత్ర అనే దాంట్లో మీరు చదవండి, మీకు దొరుకుతుంది. ఎందుకు నేను ఈ మాటలు చెప్పానంటే, మన విశ్వాసంతో స్పష్టత కలిగి దేవుణ్ణి అడిగినప్పుడు ఇస్తాడు.